పచ్చడి ప్రియులందరికీ కూడా నమస్కారం అండి. మరి వేసవికాలం అయితే వచ్చేసింది రానే రాను. మరి వేసవికాలంలో ముఖ్యంగా మనం అందరం కూడా ఎక్కువగా నిలవ పచ్చడి పెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఆ నిలవ పచ్చడి పెట్టుకోవడానికి ఏ మామిడికాయ అనుకూలంగా ఉంటుంది అనేది ఆలోచిస్తే మన పెద్దలందరూ చెప్తూ ఉంటారు, కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ పెట్టుకుంటే నిలవ పచ్చడి బాగా ఎక్కువగా నిలవ ఉండి మరి ఎక్కువ కాలం మనకి రుచి కూడా అలా ఉంటుంది. ఈ కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇందులో అధికంగా పీచు పదార్థం ఉంటుందండి. ఈ పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మనకి ముక్క నిలవ ఉంటుంది సంవత్సరం తరబడి. ఈ ముక్క నిలవ ఎక్కువగా ఉండడం వల్ల మనం దీన్ని వాడుకుంటే మన పచ్చడి పాడవదండి. మరి ఫారిన్ కంట్రీస్లో ఉండే వాళ్ళకి కానీ, మరి కంప్యూటర్స్ ఇంజనీర్ కానీ, దూర ప్రాంతాలకి పంపించాలన్నా మన పిల్లలకి ఈ కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే కనుక బాగా రుచి ఉంటుంది. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ ఎప్పటి నుంచో ఈ పచ్చడి బాగా పేరుగాంచింది. ఇప్పుడు మన తోటలో అయితే కొత్తపల్లి కొబ్బరి సిద్ధంగా ఉంది, తయారైపోయి. మీకు ఎవరికైనా కావాలితే మా తోటలోకి రావచ్చు. అదేవిధంగా మీరు ఎక్కడ కొన్నా కొత్తపల్లి కొబ్బరి మాత్రం ఆవకాయ మా పెట్టండి, చాలా బాగుంటుందండి. Okay, thank you.